బ్రేకింగ్ న్యూస్ కడప జిల్లా గండికోట వద్ద జరిగిన దుర్ఘటనలో కీలక మలుపు. కోటగుమ్మం వద్ద జరిగిన ఈ బాలిక హత్య గండికోట రహస్యంగా మారింది. జరిగిన మర్డర్కి ఆమె ప్రియుడు లోకేష్కి ఎటువంటి సంబంధం లేదని పోలీసులు ధృవీకరించారు. మరి ఇంటర్ చదువుకునే ఆ బాలికని చంపిందెవరు? ఈ హత్య ఆకతాయిల వల్ల జరిగిందా లేక కుటుంబ సభ్యులు ఎవరైనా ఈ దారుణానికి ఒడికట్టారా అన్న విషయం సందిగ్ధంగా మారింది. మర్డర్ మిస్టరీకి సంబంధించి పోలీసులు పలు విచారణ చేసి కీలకమైన ఆధారాలు వెల్లడించారు. ఆ రోజు లోకేష్ బైక్ మీద తీసుకెళ్లి ఒంటరి ప్రదేశంలో హత్య చేశాడని కుటుంబ సభ్యులు చెప్పే మాటల్లో ఏమాత్రం నిజం లేదని పోలీసులు అంటున్నారు. జరిగిన దర్యాప్తులో సీసీ ఫుటేజ్ కీలకంగా మారింది. సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి లోకేష్తో బాలిక వెళ్ళిన దృశ్యం మరియు రెండు గంటల తర్వాత జమ్మలమడుగు దగ్గర లోకేష్ ఒంటరిగా వెళ్తున్న దృశ్యం సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. వీటిని ఆధారంగా చేసుకుని లోకేష్ బాలికని ఒంటరిగా వదిలేశాడా లేక ఎవరికైనా అప్పగించి వచ్చాడా, మరెవరైనా అక్కడికి వచ్చి బెదిరించి బాలికను తీసుకుని వెళ్ళారా అనే పలు రకాలైన అనుమానాలు బయటికి వచ్చాయి. జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు ఇచ్చిన పోస్టుమార్టం రిపోర్టు ప్రకారం బాలికపైన అఘాయిత్యం జరగలేదని నిర్ధారణ అయింది. బాలికపై దాడి చేసి బలంగా కొట్టడంతో బాలిక మరణించినట్లుగా రిపోర్టులు వెలుగులోకి వచ్చాయి. రిపోర్టును ఆధారంగా చేసుకొని ఈ హత్య బాలిక మీద కోపంతో కక్షతో జరిగిన పరువు హత్య అని పోలీసులు ధృవీకరించారు. దీనికి సంబంధించిన కీలక దర్యాప్తులు చేపట్టారు. త్వరలోనే నిందితుడిని సరైన ఆధారాలతో పట్టుకుంటామని వెల్లడించారు.